సో ఏపీపీఎస్సికి సంబంధించి బడ్జెట్ అండ్ ఆంధ్ర ఎకానమీ రిలేటెడ్గా ఎకానమీ కానీ ఏపీ ప్రభుత్వ పథకాలకి సంబంధించిన అంశాలు కానీ వాటిని మనం పరిశీలన చేస్తున్నాం. సో లాస్ట్ క్లాస్లో మనము AP BUDGET అసలు ఏ విధంగా ఉంటుంది, సో దాంట్లో రెవెన్యూ డెఫిషియట్ కానీ ఫిజికల్ డెఫిషియట్, రుణభారం ఏ విధంగా ఉన్నాయి, ఆ అంశాలు చర్చించడం జరిగిందండి. సో దాని తర్వాత క్లాస్లో కొన్ని పథకాలని అన్నీ కూడా మనము ఒక లిస్ట్ అవుట్ చేసుకొని అవన్నీ కూడా డిస్కస్ చేస్తామని చెప్పాము. అందులో భాగంగా కొన్ని పథకాలు డిస్కస్ చేసాం. సో ఈరోజు మరికొన్ని అంశాలని పరిశీలన చేస్తాం. సో ప్రతి అంశాన్ని కూడా కాస్త డీటెయిల్గా స్టడీ చేసుకుంటూ రావాలి. సో వాటితో పాటు ఇప్పుడు ఆఫ్ కోర్స్ ఎన్నికలు అనేది వస్తూ ఉన్నాయి. సో ఎన్నికల సందర్భంలో కొన్ని కొత్త పథకాలు వస్తూ ఉంటాయి. ఆ కొన్ని కొత్త పథకాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ పథకాలు, బడ్జెట్లో ఉండే పథకాలు ఇవన్నీ కూడా పరిశీలన చేస్తేనే ఎగ్జామ్లో ఎకానమీ అంటేనే అది ఎవ్రీ టైమ్ కూడా అప్డేట్ చేసుకుంటూ ఉండాల్సిన టాపిక్. సో వాటిని కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. పూర్తి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తోటే మీరు ఎగ్జామ్లోకి వెళ్తారు. సో అందులో ఫస్ట్ మొదటిగా గిరిజనులకి పోషకాహార పథకాన్ని అందజేయటంలో భాగంగా సో గిరి ఆహార పోషణ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇది ఆహార బుట్టాన్ని ఒకటి అందజేస్తారండి గిరిజనులకి. సో ఈ గిరిజనులకి అందజేసే ఈ ఆహార బుట్టలో మొత్తం 6 రకాల వస్తువులని ఇందులో పోషక విలువలతో కూడిన వస్తువుల్ని ఇవ్వటం జరుగుతుంది. సో ఇది మార్చి 1 నుంచి ఈ పథకము ప్రారంభమవుతుంది. 2019 మార్చి 1 నుంచి ఈ పథకం అమల్లోకి వస్తుంది. గిరిజన ఆహార బుట్టలో రాగి పిండి 2 కేజీలు, కందిపప్పు 2 కేజీలు, వేరుశనగ కేజీ, బెల్లం KG, sunflower oil 1 litre, iodine మరియు ఐరన్ కలిసి ఉన్న ఉప్పు 1 కేజీ. ఈ 6 వస్తువుల్ని గిరిజన బుట్ట, ఆహార బుట్ట అని అందులో అందజేయటం జరుగుతుంది. సో ఎన్ని వస్తువులు ఉన్నాయి అంటే 6 వస్తువులు ఉన్నాయి. ఇందులో ఆ వస్తువుల ఏమి వస్తువులు కలవు, ఏమి వస్తువులు లేవు అని కూడా రావచ్చు. అప్పుడు ఈ అంశాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి లబ్ధిదారులు ఎవరు, వారికి ఏ విధంగా అందజేయటం జరుగుతుంది, ఏ ప్రాంతాల్లో అందజేస్తారు? మొత్తం 7 ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్, సమీకృత గిరిజన అభివృద్ధి ప్రాంతాలు, ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం ఐటీడీఏలో ఉండే గిరిజన కుటుంబాలన్నిటికీ కూడా ఈ ఆహార బుట్ట ఒక బుట్ట ఒక నెలకి సరిపడా ఇవ్వటం జరుగుతుంది. నెలకి ఒక బుట్ట ఒక కుటుంబానికి అందజేస్తారు. ఎక్కడ? ఐటీడీఏ 7 ఐటీడీఏ ఏజెన్సీస్లో గిరిజన కుటుంబాలకి. దానితో పాటుగా ఏదైతే మండలాల్లో గిరిజన జనాభా 40% కన్నా ఎక్కువ గల మండలాలలో, అట్లా 41 మండలాలను వీరు గుర్తించడం జరిగింది. ఈ మండలాలలో కూడా ఈ ఆహార బుట్ట ఒకటి ఇవ్వటం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో 40% కన్నా ఎక్కువ గిరిజన మండలాలు ఎన్ని గుర్తించబడటం జరిగింది? ABCD అంటే 41 మండలాలని గుర్తించటం జరిగింది. సో ఈ క్రింది మండలాలలో ఎంతకన్నా గిరిజనుల జనాభా అధికముగా ఉంటే గిరిజన ఆహార పోషణ పథకము కింద ఆహార బుట్టని అందజేస్తారు. ఏ 30%, బి 40%, సి 50%, డి 70% అన్నప్పుడు 40% కన్నా ఎక్కువ ఉన్న గిరిజన కుటుంబాలు ఉన్న మండలాలు. అట్లా ప్రతి లైన్ మీద కూడా ఇక్కడ ఇంపార్టెంటే. ఒక్కొక్క కుటుంబానికి నెలకి ఒక బుట్ట అందజేస్తారు. ప్రైవేటు ఇది పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్ తెగలకి మాత్రము ఒక నెలకి 2 బుట్టలు అందజేయటం జరుగుతుంది. ఒక నెలకి 2 బుట్టలు అందజేయటం జరుగుతుంది. ఎవరికి? PVTG. So ఎవరు ఈ PVTG అంటే గిరిజనుల్లో ఆ తెగ అంతరించిపోతున్న గిరిజన తెగలని PVTGగా గుర్తిస్తారు. భారతదేశంలో మొట్టమొదటిసారి ఇలా అంతరించిపోతున్న గిరిజన తెగల్ని గుర్తించడానికి 73లో దేబర్ కమిషన్ని అపాయింట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో ఆ దేబర్ కమిషన్ని ఇచ్చిన సూచనల ప్రకారము అంతరించిపోతున్న గిరిజన తెగలకి ప్రైమేటివ్ ట్రైబల్ గ్రూప్ PTG అని నామకరణం చేస్తూ వాటిని గుర్తించటం జరిగింది. మొదటగా 52 ట్రైబల్ గ్రూపుని గుర్తించారు. తర్వాత 23 ట్రైబల్ గ్రూప్ని గుర్తించటం జరిగింది. సో అట్లా ప్రస్తుతము PVTGలు 75 తెగలు ఉన్నారు భారతదేశంలో. అట్లా మొదటిసారి గుర్తించింది అన్నప్పుడు 75లో PTG original name primitive tribal group. ఎవరి సూచనల మీద? దేబర్ కమిషన్ సూచనల మీద. 2006లో ఈ PTG పేరుని పర్టిక్యులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్గా మార్చారు. పర్టిక్యులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్గా మార్చటం జరిగింది. వల్నరబుల్ అంటే బాగా వాళ్ళ పరిస్థితి దీనంగా ఉన్నది అని అర్థం వస్తుంది. Particularly vulnerable tribal group. ప్రస్తుతము భారతదేశంలో ఇది ఇంపార్టెంట్ పాయింటే, PVTGలు ఎన్ని ఉన్నాయంటే 75 PVTGలు ఉన్నాయి. మొత్తం గుర్తించబడిన షెడ్యూల్ ట్రైబ్స్ 705 అయితే 705లో 75 PVTGలే ఉన్నాయి. అందులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 12 తెగలని PVTG కింద గుర్తించారు. అత్యధిక PVTG ఉన్నది ఒరిస్సా, దాని తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశే. ఇలాంటి PVTG Andhra ప్రాంతంలో గుర్తించబడిన PVTGలకి అంటే పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూపులకి ప్రతి నెల కూడా 2 ఆహార బుట్టల్ని అందజేయటం జరుగుతుంది. ఒక ఆహార బుట్ట ఈ అంశాలు ఉంటాయి. ఒక ఆహార బుట్ట ఖరీదు 532 రూపాయలు అవుతున్నది మార్చి 1 నుంచి. దీనికి అర్హత ఏమిటి?
గిరి ఆహార పోషణ పథకానికి అర్హత తెల్ల కార్డు కలిగి ఉండటము. మొత్తం ఎంతమంది లబ్ధిదారులు కలిగి ఉన్నారు? సుమారుగా 2 లక్షల మంది లబ్ధిదారులు కలిగి ఉన్నారు. ఇట్లా గిరి ఆహార పోషణ పథకము, గిరి గోరు ముద్దలు అవి కూడా ఇప్పుడు మనం చెప్పుకుంటాం. వాటితో పాటుగా బాల సంజీవిని, అన్న అమృతహస్తం ఇలాంటి పథకాలతో పాటుగా ముఖ్యంగా కొన్ని గుర్తించబడిన ప్రాంతాలు, అక్కడికి ఈ పోషకాహారం అందని ప్రాంతాన్ని గుర్తిస్తూ ఇది ఒక కొత్త పథకాన్ని రూపొందించారు. సో గిరి ఆహార బుట్టలో ఉన్న అంశాలు ఏమి, లేని అంశాలు ఏమిటి అంటే ఈ 6 అంశాలు ఉన్నాయి. దాని ఖరీదు ఎంత? ఒక బుట్ట ఖరీదు అంటే 532 రూపాయలు. ఇది పూర్తిగా ఉచితం, ఫ్రీగానే ఇస్తారు. దీనికి ఎలాంటి చెల్లింపులు అక్కర్లేదు. ఐటీడీఏలో అక్కడ డీలర్ షాపులు ఏదైతే ఉంటుందో ఏజెన్సీలో అక్కడ వాటి ద్వారా, మిగిలిన వాటిలో రేషన్ షాపు ద్వారా ఈ సరుకులన్నీ కూడా అందించడం జరుగుతుంది. ఎంత జనాభా ఎక్కువ ఉండాలి?